కరెక్షన్స్ ఎన్ని వచ్చాయని చెప్పా అప్లికేషన్స్ సో ఫార్?
రిజిస్టర్ అయినవి దాదాపు twenty cases, twenty one twenty one twenty one
ఇది ఏమని రాసావు? They three P M.
three పిఎంకి
అంటే ఎందుకు రాసాం అనేదంతా లేదు, జస్ట్ కలెక్టర్ ప్రొసీడింగ్ అని రాసారు. వన్ ఏ అంటే ఇంకా అసైన్డ్ అయ్యింది అది. ఓకే, ఇది two sixty eight hyphen C, అరవై ఎనిమిది, సిక్స్టీ ఎయిట్ బి. Two sixty ఎయిట్లో బి ఒకటే ఉంది, ఇది లేదు. చేసుకొని ఏ కావటం లేదు, ఏదైతే సబ్సిక్వెంట్లీ మారింది ఆ నంబర్స్ అన్ని సర్కిల్ చేసుకొని ఆ రైతులందరితో టచ్ చేయాలి.
మన తమరు మన ఆర్ఓఎస్ కాన్ఫరెన్స్ పెట్టిన తర్వాత అది ఎక్కడ చేంజ్ డిఎస్ని విఆర్ఓ అని పెట్టి ఒకటే ఎల్ఎస్పీతో పంపించాను.
ఆ. ఉమ్. ఆ. అంటే ఇష్యూస్ వాళ్ళకి ఏమైనా అవసరం ఉన్నప్పుడు వస్తారు మన దగ్గరికి. బట్ రెగ్యులర్ గా రికార్డ్ కరెక్ట్ గా మెయింటైన్ చేయాల్సింది మన రెస్పాన్సిబిలిటీ కాబట్టి ఫ్రీక్వెంట్ గా పాత అడంగల్స్ ఇవి సర్వే రికార్డ్ తో మనది, ఆ, తర్వాత అట్లా మా ఆర్ఎస్ఆర్ అడంగల్ ఎక్స్టెంట్ అట్లా అన్ని స- అంటే all columns all columns frequent గా చెక్ చేస్తూ ఉంటే మనకి ఆ, మనకే తప్పులు తెలుస్తాయి.
సోమోటోగా చేస్తున్నాం మేడం.
ఏదైతే ఇట్లా ఇట్లాంటివి అంటే ఆన్లైన్ లో చేయాల్సినవన్నీ మనమే చేసుకోవాలి. ఉమ్. ఇప్పుడు ఫీల్డ్కి వెళ్ళాలి అదంటే ఇంకా వాళ్ళతో సంబంధం ఉన్నది, బట్ రిమైనింగ్ అట్లా లేవు కదా. ఓకే. అక్కడేం రికార్డ్స్ అన్ని పెట్టున్నారా?